చదువుతారు.
పరిశుద్ధమైన గ్రంథము నుండి యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒక ఏడు వచనాలు చదువుదాము, ధ్యానిద్దాము. ఆయనను వేదన పొందిన దేశమందు మబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నప్తాలి దేశమును అవమానపరచును. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతములను అనగా యొర్దాను అదరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమగలదానుగాను చేసి ఉన్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచిరున్నారు. మరణ ఛాయలు గల దేశముల మీద వెలుగు ప్రకాశించును. నీవు జనమును విస్తరింపచేసి ఉన్నావు, వారికి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు, దోపుడి సొమ్ము పంచుకున్న వారు సంతోషించినట్లు వారిని సన్నిధిని సంతోషించుచున్నారు. మిద్యాను దినమున జరిగినట్లు వాని బరువు కాడిని నీవు విరిసి ఉన్నావు. వాని మెడ కట్టి కర్రను వాని తోలు వాని కొడాలు విరిచి ఉన్నావు. యుద్ధ సమ సంబంధం చేయు యోధులను జోళ్లను రక్తమును పొరలబాడిన వస్త్రములు అగ్నిలో వేయబడి దహించబడి ఉన్నావు. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడును. ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త ఆది అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఇది మొదలుకొని మితి లేకుండా దానికి వృద్ధి క్షేమం కలిగినట్లు సర్వకాలము దావీదు సింహాసనమందు రాజ్యము నియమించెను. న్యాయ న్యాయం వలనను నీతి వలనను రాజ్యము స్థిరపడెను. అతడు సింహాసనాసీనుడై రాజ్యపాలన చేయును. సైన్యాధిపతి యెహోవా ఆసక్తి కలిగి దీనిని నెరవేర్చును. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించి ఆశీర్వదించునుగాక. ఈ దినాన్ని సమయాన్ని నాకు అనుగ్రహించిన ఆ దేవాది దేవుడైన తండ్రి గారికి, అలాగే మా అన్న కిషోర్ అన్నకు కూడా మా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తాను. ప్రభు.
తమ్ముడు, thank you very much. ఈ సమయంలో మరి రెండవ వాక్య భాగంగా తీతు రా రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. పాస్టర్ జాన్ పాల్ గారు రంగాపురం వారు రానట్లయితే తమ్ముడు అబ్రహాం గారు పాస్టర్ గారు తబేరా మినిస్ట్రీస్ వారు వచ్చి దేవుని వాక్యాన్ని చదివి వినిపిస్తారు.
ప్రైజ్. దేవుని ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క టౌన్ యూత్ క్రిస్మస్ కార్యక్రమంలో మనందరం ఇలా కూడుకుని దేవుని ఘనపరచుకోవడానికి దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచన భాగాలు మనం చదువుకుందాం. ఏలయనగా సమస్త మనుషులకు రక్షణార్థమైన రక్షణకర్త అయిన దేవుని కృప ప్రత్యక్షమై మనము భక్తిహీనతను ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించి శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం, అనగా మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకములో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలెనని మనకు బోధించుచున్నది. దేవుడి లేఖన భాగమును మన కొరకు దీవించునుగాక. ఆమేన్. కిషోరానికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
Thank you తమ్ముడు, నన్ను ప్రేమించి మరి ఆ ప్రాంతాల్లో సేవకు వెళ్ళినప్పుడు నన్ను కూడా తమ్ముడు ఏదో ఒక రీతిలో పిలిచి నాతో కొద్ది మాటలు చెప్పించుకుంటాడు. తమ్ముడికి ప్రత్యేకమైన వందనాలు. ఈ సమయంలో లూకా సువార్త రెండో అధ్యాయము ఒకటి నుంచి పన్నెండు వచనాలు. గ్రేస్ చెల్లి గ్రేస్ వచ్చి, అనాథరం నుంచి వచ్చిన చెల్లి గ్రేస్ వచ్చి మనకి వాక్య భాగాన్ని చదువుతారు.